ఆంధ్రుల అందగాడు, సినీ ప్రేక్షకులకు సోగ్గాడైన నటభూషణ శోభన్ బాబు గారి గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అయితే ప్రేక్షకుల హృదయాల్లో ఎప్పటికీ హీరోగానే ఉండాలనేదే ఆయన ఆకాంక్ష. అందుకే సినీ రంగంలో ప్రవేశం కంటే నిష్క్రమణ ముఖ్యమని నమ్మిన హీరోగా పాత్రకు మించిన వయసుతో హీరోగా చేయడం ఇష్టం లేని ఆయన నట జీవితానికి వీడ్కోలు పలికారు. అయితే ఆయన హీరోగా కాకుండా నాగార్జున గారు ప్రధాన పాత్రలో రాఘవేంద్రరావు గారు తెరకెక్కించిన అన్నమయ్య సినిమాలో వెంకటేశ్వర స్వామి పాత్రను పోషించమని చిత్రబృందం ఆయన కోరారట. కానీ శోభన్ బాబు గారు సున్నితంగా ఆఫర్ ని తిరస్కరించారట. ఇక అలానే మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబోలో వచ్చిన అతడు మూవీలో మహేష్ బాబుకు తాతగా నాజర్ గారు నటించిన క్యారెక్టర్ కోసం ముందుగా శోభన్ బాబు గారిని సంప్రదించారట. కానీ శోభన్ బాబు గారు నో చెప్పడంతో నిర్మాత అయిన మురళీమోహన్ గారు బ్లాంక్ చెక్ ఇచ్చినా కూడా శోభన్ బాబు గారు నవ్వి తాను డబ్బు కోసం పనిచేసే వ్యక్తిని కాదంటూ తాను హీరోగానే వచ్చాను, హీరోగానే వెళ్ళిపోతానంటూ కోప్పడుతూనే సున్నితంగా అతడు మూవీని కూడా రిజెక్ట్ చేశారట. ఇక అలానే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు హీరోగా తెరకెక్కిన సుస్వాగతం మూవీలో రఘువరన్ గారు పోషించిన తండ్రి పాత్ర కోసం ముందుగా శోభన్ బాబు గారినే సంప్రదించారట. అయితే ఆ ఆఫర్ను కూడా శోభన్ బాబు గారు రిజెక్ట్ చేశారట. ఇక ఇలా తను ఏ ఇతర పాత్రలో నటించకుండా కేవలం హీరోగానే ఆంధ్రుల అందగాడు సోగ్గాడుగానే ప్రేక్షకుల మధ్యలో నిలిచిపోయారు.